ఇక ప్రధాన ఘట్టమైన చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ జారీ చేసిన కలెక్టర్. నోటిఫికేషన్ రాకతో ఉలిక్కిపడిన కౌన్సిలర్లు. ఈ నెల 12న చైర్మన్, వైస్ చైర్మన్ల ఎంపిక. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఈ ఎన్నిక ప్రక్రియ నిర్వహణ. ఇన్నాళ్లు సైలెంట్ మోడ్లోకి వెళ్లిన కౌన్సిలర్లు ఇప్పుడు నోటిఫికేషన్ రాకతో మళ్లీ లాబీయింగ్లతో బిజీ అయిన కౌన్సిలర్లు. ఇదివరకు అవిశ్వాసానికి తాము ఒక్కటయ్యామంటున్న కౌన్సిలర్లు. చైర్మన్ ఎన్నిక పట్ల నిర్ణయం ఏది అనేది ఇప్పుడు ప్రధాన చర్చ. చైర్మన్ గా ఆనంద్ గౌడ్కు పట్టం కడతారా లేక యూటర్న్ అవుతారా అనేది ఉత్కంఠ రేకిస్తున్న పరిస్థితి. అవిశ్వాసంపై జోరుగా చర్చించిన కౌన్సిలర్లు చైర్మన్ ఎన్నిక పట్ల నోరు విప్పకుండా సైలెంట్ మోడ్లోకి వెళ్లారు. చైర్మన్ అభ్యర్థిపై సర్వత్రా ఉత్కంఠ. కాంగ్రెస్ నేతలు చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అనేది వేచి చూడాల్సిందే. మళ్లీ శిబిరాలు షురూ చేసిన నేతలు ఏ శిబిరంలోకి ఎవరు వెళ్తారనేది అయోమయమే. చైర్మన్ అభ్యర్థిపై నెలకొన్న ఉత్కంఠకు ఈ నెల 12న తెర. అప్పటి వరకు రోజుకో మలుపు తిరగనున్న రాజకీయం. పట్టణ మున్సిపల్ మాజీ చైర్మన్ కొరమోని నరసింహులపై అవిశ్వాసం పెట్టి నిర్దాక్షిణ్యంగా ఇంటికి పంపించేసిన కౌన్సిలర్లు ఆ తర్వాత అందరూ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఇక ప్రధాన ఘట్టమైన నూతన చైర్మన్ ఎన్నికకు తాజాగా శనివారం జిల్లా కలెక్టర్ రవి నాయక్ నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ ఎన్నికకు సర్వం సిద్ధం చేసి గట్టి బందోబస్తును ఏర్పాటు చేయాల్సిందిగా సంబంధిత అధికారులకు జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో వారం రోజులుగా అజ్ఞాతంలోకి వెళ్లిన కౌన్సిలర్లందరూ నోటిఫికేషన్ రాకతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇప్పుడు వారంతా తేరుకుని నూతన చైర్మన్ ఎన్నికకు సిద్ధమవుతున్నారు. నోటిఫికేషన్ రావడమే తరువాయిగా ఇప్పుడు వారంతా జోరుగా లాబీయింగ్లను ప్రారంభించి మళ్లీ రాజకీయ వేడిని తీసుకొచ్చారు. అవిశ్వాసంపై నెల రోజులుగా లాబీయింగ్లతో రాజకీయ వేడిని తీవ్రస్థాయికి తీసుకెళ్లిన కౌన్సిలర్లు ఇప్పుడు చైర్మన్ ఎన్నికను అంతకంటే తీవ్రస్థాయికి తీసుకువెళ్లారు. ఇక ఇది వరకు అయితే అవిశ్వాసంపై తామంతా ఒకటయ్యాం, కానీ ఇప్పుడు చైర్మన్ ఎన్నిక కదా, మళ్లీ చర్చించాల్సిందేనని వారంతా చర్చించుకుంటున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవలే సూర్యాపేట మున్సిపాలిటీలో అవిశ్వాసంలో నెగ్గిన కాంగ్రెస్ తీరా చైర్మన్ ఎన్నిక వచ్చేసరికి బీఆర్ఎస్ కౌన్సిలర్లంతా యూటర్న్ తీసుకుని బీఆర్ఎస్ అభ్యర్థికే పట్టం కట్టారు.
ఆ పరిస్థితిని తలపించేలా ఇప్పుడు పట్టణ మున్సిపాలిటీలో కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే కౌన్సిలర్లు చైర్మన్ అభ్యర్థిగా ఎవరికి మద్దతిస్తారో బహిరంగంగా చెప్పకుండా అందరూ మౌనం పాటిస్తూ ఉండడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అవిశ్వాస పరీక్ష ముగిసిన తర్వాత బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్ వైపు కనిపించకపోవడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వారంతా ఎటువైపు ఉన్నారు, ఎవరికి మద్దతిస్తారనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. దీంతో చైర్మన్ ఎన్నిక ఆనంద్ గౌడ్కు లాంఛనమేనా లేక కౌన్సిలర్లు ఏమైనా తిరకాసు పెడతారా అనేది వేచి చూడాల్సిందే. ఇక నోటిఫికేషన్ రాగానే మళ్లీ శిబిరాలు షురూ చేయడంతో కౌన్సిలర్లు మళ్లీ ఎంజాయ్ మోడ్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. గత నెల రోజులుగా ఎంజాయ్ మోడ్లోంచి బయటకు వచ్చిన కౌన్సిలర్లకు నోటిఫికేషన్ ఆలస్యం కావడంతో వారం రోజులు రెస్ట్ దొరికినట్లయింది. ఇప్పుడు చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ రావడంతో మళ్లీ బిజీ వాతావరణంలోకి వారంతా వెళ్తున్నారు. ఇక చైర్మన్ ఎన్నికకు మ్యాజిక్ ఫిగర్ 26 మంది కౌన్సిలర్ల మద్దతు కావాల్సి ఉంటుంది. ఈ విషయంలో ఎక్స్ అఫిషియో కింద ఎమ్మెల్యే, ఎంపీలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. అయితే ఎంపీ గతంలో కొడంగల్లో తన ఓటును వినియోగించుకునేందుకు దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. అలా అయితే ఎంపీకి ఎక్స్ అఫిషియో కింద పట్టణ మున్సిపాలిటీలో ఓటు హక్కు ఉంటుందా లేదా అనేది జిల్లా కలెక్టర్ నిర్ణయించాల్సి ఉంటుంది. ఇక ఎమ్మెల్యే అయితే ఎక్స్ అఫిషియో కింద ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈ ఉత్కంఠభరితమైన మున్సిపల్ చైర్మన్ చివరి ఘట్టంలో కౌన్సిలర్లు ఎవరికి పట్టం కడతారనేది ఇప్పుడు పట్టణంలో హాట్ టాపిక్గా మారింది. ఇక కౌన్సిలర్లు అందరూ తమ వైపే ఉన్నారని చైర్మన్ అభ్యర్థిగా బరిలో ఉన్న ఆనంద్ గౌడ్ గట్టి ధీమాలో ఉన్నారు. ఎందుకంటే అవిశ్వాసం రోజే అందరి మద్దతు తీసుకున్నామని, వారంతా పట్టణాన్ని అభివృద్ధి చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ చెంతకు వచ్చారని చెబుతున్నారు. ఇక ఈ ఉత్కంఠకు తెరపడాలంటే ఈ నెల 12 వరకు వెయిట్ చేయాల్సిందే.